సాగర్ ఒంటరిగా కూర్చుని గవర్నమెంట్ జాబ్ గురించి ఆలోచిస్తూ ఉంటే ఇంతలో అక్కడికి చందు వస్తాడు. ఒరే నడిపోడా, ఏంట్రా ఏమైంది, ఒంటరిగా కూర్చుని ఏం ఆలోచిస్తున్నావురా, నిన్నేరా ఏమైంది అని అడుగుతూ ఉంటే సాగర్ మాత్రం ఏమీ చెప్పకుండా మౌనంగా అలా ఉంటాడు. ఇంతలో ధీరజ్ కూడా అక్కడికి వస్తాడు. వాళ్లతో పాటు కూర్చుంటాడు. ఇక చందు, ఈ మధ్య నువ్వు ఎవరితోనూ సరిగ్గా మాట్లాడలేదు, సీరియస్గా ఉంటున్నావు, ఎప్పుడు చూసినా ఏదో దాని గురించి ఆలోచిస్తున్నావు, ఏమైంది చెప్పరా అని చందు అడిగేసరికి నాకు అర్జెంటుగా 20 లక్షలు కావాలరా అని సాగర్ చెప్తాడు. ఆ మాటతో చందు ధీరజ్ ఇద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఒరే ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, 20 లక్షలు ఏంట్రా, ఎందుకంత అవసరం ఏమొచ్చింది అని చందు అడుగుతుంటే నేను చెప్పలేనురా అని సాగర్ అంటూ ఉంటాడు. చెప్తేనే కదా తెలిసేది ఎందుకని ఎందుకో ఏంటో అనేది, చెప్పరా అని అంటూ ఉంటే ప్లీజ్ రా అడగొద్దు, it is my personal అని సాగర్ అంటూ ఉంటే పర్సనల్ ఏంట్రా పర్సనల్, చెప్పు ఎందుకు అని అంటూ ఉంటే నువ్వు చెప్పావా అని చందు మీద గట్టిగా అరుస్తాడు సాగర్. నీకు 10 లక్షలు అవసరం ఉన్నప్పుడు మేము నిన్ను అడిగాం, నువ్వు చెప్పావా? నువ్వు చెప్పలేదు కదా, అప్పుడు నీకు పర్సనల్, ఇప్పుడు నాకు పర్సనల్, నేను చెప్పలేనురా. అది కాదురా అంటూ చందు అంటూ ఉంటే ఒరే పెద్దోడా వద్దురా వదిలే అని ధీరజ్ అంటాడు. ఒరే నడిపోడా నువ్వు టెన్షన్ పడకు, నీకు ఏదో అవసరం అంటున్నావు కదా, ఏదో ఒక దారి దొరుకుతుంది అని ధీరజ్ అనేసరికి దాంతో ఒరే చిన్నోడా నువ్వు వద్దురా, నువ్వు అన్నయ్య విషయంలో చేసిన దానికి నాన్న ఎంతలా రియాక్ట్ అయ్యారో నేను చూశాను, నువ్వు మళ్ళీ నా వల్ల ఆ పరిస్థితికి తీసుకురావద్దు, ఒరే పెద్దోడా నువ్వే హెల్ప్ చేయాలరా అని సాగర్ అంటూ ఉంటే ఒరే నువ్వు అడుగుతుంది 20 లక్షలురా, జరగని పని, నా వల్ల కాదు నో అనేస్తాడు చందు. దాంతో సాగర్ నీ సర్కిల్లో ఎవరినైనా అడగరా అని సాగర్ అంటూ ఉంటే ఎవరిని అడిగినా కూడా నాన్నకు తెలిసిపోతుందిరా అని చందు అంటాడు. దాంతో సాగర్ కోపంగా నాన్న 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 ఎటు పోయినా నాన్న అడ్డుపడుతున్నాడురా, ఏ పని జరగనివ్వడు. ఒరే నాన్నకు తెలియకుండా మనం ఏమీ చేయలేంరా, చేస్తే దొరికిపోతాం. ఒరే నడిపోడా నా మాట వినరా, ఏదైతే అది జరిగింది, నాన్నకి చెప్పి చేయరా అని చందు అంటూ ఉంటే నేను మీకే చెప్పలేనంటుంటే నువ్వింకా నాన్నకి చెప్పమంటున్నావేంట్రా అని సాగర్ కోపడతాడు. ఒరే చెప్తే అర్థం కాదా, నీ అవసరం ఏమైనా చిన్నదా, 20 లక్షలురా, అది నీ స్థాయికి మించి అని చందు అనేసరికి నా స్థాయికి మించి అంటే నా స్థాయి 20 లక్షలు కూడా విలువ చేయదా, thanks రా, thank you so much అని సాగర్ బాధపడుతూ ఉంటే ఒరే నేనేం చెప్పాను నువ్వేం అర్థం చేసుకుంటున్నావురా అని చందు అంటూ ఉంటే వద్దురా నువ్వు ఇంకేం చెప్పొద్దు, నా అవసరం నేను చూసుకోగలను, చూసుకుంటాను, నా విలువను నేను కాపాడుకోగలను, thanks రా, thank you so much అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు సాగర్. దాంతో ధీరజ్ తోటి చందు ఏంట్రా వీడిలా మాట్లాడుతున్నాడు అని అంటూ చందు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. Thanks for watching.